ఏ నువ్వు ఆగు, నా ఆట కూడా నువ్వే ఆడితే ఇంక నేను ఎప్పుడు ఆట నేర్చుకునేది? ఇప్పటికీ నా కాయిన్స్ నీ చేతుల్లోనే ఉన్నాయి, మొత్తం చెడగొట్టి పెట్టుకున్నావు పో. మీకు ఒకటి చెప్పాలంటే సీక్రెట్, మా పెద్ద పెద్ద వదిన అయితే రోజుకి వెయ్యి ఆర్ఎంబి అంటే పదివేలు సంపాదించింది. జస్ట్ ఒక ఫోర్ అవర్స్ అంటే ఫ్రెండ్స్తో పాటు ఆడటానికి వెళ్ళింది, బయట ఆడిద్ది, పదివేలు సంపాదిస్తుంది. డైలీ పదివేలు గెలుచుకొని వస్తుంది. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ చూపిస్తాను. అదేంటంటే మాజాంగ్. చైనీస్లో దీన్ని దమాజాంగ్ గేమ్ అంటారు. సో చాలా పాపులర్ చైనీస్ ట్రెడిషనల్ గేమ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది గేమ్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆడుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఎప్పుడైతే చూస్తాను చూస్తూనే ఉంటాను, కానీ ఆడాలంటే నాకు కుదరట్లేదు, నాకు అసలు ఏమాత్రం అర్థం కావట్లేదు. సో ఈరోజు ఎలాగైనా సరే ఆట నేర్చుకొని మీకు చూపించాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను. సో మీకు ఈరోజు గేమ్ని చూపిస్తాను, మీరు కూడా నాతో పాటు రండి, చూడండి, ఎంజాయ్ చేయండి. అవన్నీ చూసే ముందు ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Okay, let's go. ఈ విచిత్రమైన బిల్లల బిల్లల ఆటని మీరు ఎప్పుడైనా చైనీస్ సినిమాల్లో కానీ, కార్టూన్స్లో కానీ, లేదా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వీడియోలో కానీ చూసుంటారు. ఈ ఆటని మాజాంగ్ అంటారు, చైనీస్లోనే మాజాంగ్ అంటారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది గేమ్ ఫ్రెండ్స్. అండ్ ఈ ఆట వచ్చేసి ఇది కేవలం ఆట కాదు, ఇది ఒక వ్యసనం. ఒక్కసారి మీరు ఈ ఆటకి అలవాటు అయ్యారంటే జీవితాంతం దీనికి బానిస అవుతారు. వీళ్ళందరూ ఆల్రెడీ బానిసలు. సో రోజు వీళ్ళు ఆడుతూనే ఉంటారు, తన్నుకుంటారు, డబ్బుల కోసం ఆడుతూ ఉంటారు, తన్నుకుంటారు. నేను ఈ ఆటని మీకు ఈరోజు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఇది మాజాంగ్ ఫ్రెండ్స్. ఈ మాజాంగ్లో ఈ బిళ్ళలు ఉన్నాయి చూస్తారా? ఈ బిళ్ళలు మొత్తం నూట నలభై నాలుగు బిళ్ళలు ఉంటాయి. ప్యాక్ ఆటలో ఎన్ని ప్యాకులు ఉంటాయో నాకైతే తెలియదు, కానీ దీంట్లో మాత్రం నూట నలభై నాలుగు బిళ్ళలు ఉంటాయి. ఈ బిళ్ళల్ని మనం టైల్స్ అంటాము. ఇలా నూట నలభై నాలుగు టైల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ప్రతి బిళ్ళ మీద సర్కిల్స్ ఉంటాయి. ఏంటి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, అట్లా వన్ టు నైన్ సర్కిల్స్ ఉంటాయి. లైక్ మనకి ప్యాక్ ఆటలో ఆస్, కింగ్, ఆస్ అట్లా ఉంటాయి కదా, ఇస్పేట్లు అని అట్లా. అలా వన్ టు నైన్ సర్కిల్స్ ఒక రకం ఉంటాయి. ఇంకో రకం ఏంటంటే బ్యాంబూ సింబల్స్ ఉంటాయి వీటి మీద, అవి కూడా one to nine bamboo symbols ఉంటాయి. దానికి తోడు నంబర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అదే నంబర్స్ని మనం క్యారెక్టర్స్ అంటాము. వన్ టు నైన్ చైనీస్లో రాసి ఉంటాయి, వీటిని క్యారెక్టర్స్ అంటాము. ఈ నంబర్స్ వన్ టు నైన్ ఉంటాయి. అండ్ దాంతోపాటు విండ్ అంటారు ఒక సెట్ని. ఈ విండ్ అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు దిక్కులకు సంబంధించింది కాబట్టి విండ్ అని ఉంటుంది. ఇది ఒక సెట్. అండ్ డ్రాగన్ సెట్ అంటారు. ఈ డ్రాగన్ సెట్ ఏంటంటే వైట్ డ్రాగన్, గ్రీన్ డ్రాగన్, రెడ్ డ్రాగన్, ఇలా మూడు డ్రాగన్లు ఉంటాయి. కొన్ని ప్లేసుల్లో వచ్చేసి బోనస్ కార్డులు అంటే జోకర్ కార్డులు కూడా ఉంటాయి అన్నమాట, ఈ బోనస్ కార్డులు. సో ఇది అనమాట ఇందులో ఉండే వన్ ఫార్టీ ఫోర్ టైల్స్ మొత్తము. అసలు ఈ గేమ్ని గెలవాలంటే ఏమేమి ఉండాలి మన దగ్గర? ఈ గేమ్ని గెలవాలంటే మొత్తం మన దగ్గర నాలుగు సెట్లు ఉండాలి, దాంతోపాటు ఒక పెయిరు అంటే బోనస్ కార్డులు ఉండాలి ఫ్రెండ్స్. మొత్తం ఈ నాలుగు సెట్లు ఉంటాయి కదా, ప్రతి సెట్లో మూడు టైల్స్ ఉంటాయి. లైక్ ఎలా చెప్పాలి మీకు, మూడు టైల్స్ ప్రతి సెట్లో మూడు టైల్స్ ఉంటాయి. మూడు మూడు బిల్లలు అనమాట. మూడు టైల్స్ అంటే మూడు బిల్లలు ఉంటాయి. లైక్ ఫస్ట్ సెట్ ఒక సెట్ తీసుకుంటే మనం ఏంటి సర్కిల్స్ డాట్స్ అని తీసుకున్నాం కదా, ఈ డాట్లో వన్ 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 అలా కంటిన్యూస్గా వన్ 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 మూడు టైల్స్ వచ్చాయి. లేదా టూ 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 లేదా త్రీ త్రీ త్రీ, ఇలా ఏదన్నా మూడు సెట్లు తీసుకోవచ్చు. ఫుల్ లెక్క తప్పేశారు, మళ్ళీ గొడవ పడుతున్నారు అనమాట. ఫుల్గా తన్నుకుంటారు, ఆడతారు, సాయంత్రం మళ్ళీ మందేసి కలిసిపోతారు. ఇలా ఉంటుంది ఇక్కడ కల్చర్. సో అన్నిటికీ సొల్యూషను, ప్రాబ్లమ్స్ అన్నిటికీ మందు. ఫుల్గా గేమ్ ఆడతారు, చాలా ప్రొఫెషనల్గా ఆడతారు. తమ్ముడు తమ్ముడే ప్యాకాట ప్యాకాటే అన్న కాన్సెప్ట్లో గేమ్ ఆడతారు. మామూలుగా ఆడరు, పావలా కూడా తగ్గించరు లెక్కలు, లెక్కలు పర్ఫెక్ట్ మెయింటైన్ చేస్తారు. అండ్ అవసరమైతే గొడవ పడతారు, తన్నుకుంటారు కూడా. ఇల్లు వీళ్ళు మాత్రం తన్నుకుంటారు, అది మాత్రం నాకు తెలుసు, ఎందుకంటే డైలీ నేను చూస్తూ ఉంటాను. కానీ సాయంత్రం అవ్వగానే మళ్ళీ తలా ఒక బాటిల్ తీసుకారు, కలిసిపోతారు, అలా ఉంటుంది. సో ఈ గేమ్ని నేను ఎన్నో సంవత్సరాలుగా అర్థం చేసుకుందాన్ని ట్రై చేసుకుంటున్నాను, బట్ వాళ్ళని అర్థం చేసుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు. ఈ గేమ్ని ఎట్లా అర్థం చేసుకున్నాను చెప్పండి. గేమ్ కంపల్సరీగా నేను ఎలా అయినా సరే ఆడి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో మీకు చూపించడం కోసం నేను కూడా ఒక ట్రైల్ వేసాను. ఈ గేమ్ గెలవాలంటే మొత్తం నాలుగు సెట్లు ఒక పెయిర్ ఉంటుంది. సో ప్రతి సెట్లో మూడు బిల్లలు ఉంటాయన్నమాట. సో ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి డాట్లు ఉన్నాయి కదా, ఆ డాట్లు సేమ్ ఉండే డాట్లు మూడు, లేదా ఒకటి ఒకటి ఉండే డాట్లు కానీ, రెండు రెండు ఉండే డాట్లు కానీ, మూడు మూడు ఉండే డాట్లు కానీ, అట్లా మూడు తీసుకోవాలి. దాని తోడు బ్యాంబూలు ఉన్నాయి చూసారా, ఈ బ్యాంబూలు వన్ టూ త్రీ ఫోర్ లేదా two three two three four అట్లా కంటిన్యూస్గా ఉండే మూడు. అండ్ నంబర్లు ఉన్నాయి కదా చూస్తారు, ఈ నంబర్లు కంటిన్యూస్గా ఉండే నంబర్లు. అండ్ దానికి తోడు మళ్ళీ బ్యాంబూ కంటిన్యూస్గా ఉండే సేమ్ ఉండే బ్యాంబూ ఒకటి తీసుకోవాలన్నమాట. కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది, నాకైతే చాలా కన్ఫ్యూజింగ్ ఉంది. అండ్ డ్రాగన్ సెట్ ఒకటి ఉంటుంది, రెండు రకాల డ్రాగన్లు కలెక్ట్ చేయాలి. ఇది చేస్తే మొత్తము ఫోర్ సెట్లు ఒకటి పెయిర్ అనమాట అయిపోద్ది. సో సేమ్ ప్యాకెట్లో ఆడినట్టే ముందుగా మనం పదమూడు కార్డులు పదమూడు టైల్స్ తీసుకుంటాము ఫ్రెండ్స్. యా పదమూడు గేమ్ స్టార్ట్ అయిన తర్వాత వన్ బై వన్ అట్లా పదమూడు టైల్స్ తీసుకుంటాము. పదమూడు టైల్స్ తీసుకున్న తర్వాత మీకు మొత్తం మన దగ్గర ఫోర్టీన్ రావాలి టైల్స్. ఫోర్టీన్ వచ్చినప్పుడు మాత్రమే షో కొట్టాలి. సో ఒకటి వేస్తాము, మనకు అవసరం లేదనుకుంటే ఇంకోటి తీసుకుంటాం. మనం వేసిన తర్వాత వాళ్ళు మన దగ్గర నుంచి ఈ బిల్లను కలెక్ట్ చేసుకుంటారు. ఈ బిల్ల మనకు కావాల్సింది లేకపోతే వాళ్ళు ఆ స్టాక్లో ఉంది చూసారా, సేమ్ ప్యాకెట్లో ఆడినట్టే ఆ స్టాక్లో నుంచి బిళ్ళను తీసుకొని కంటిన్యూ చేస్తారు. సో సెట్ ఎవరికైతే ముందుకు అయిపోద్దో వాళ్ళు గేమ్ కొడతారు. మీకు ఆల్రెడీ ఒక సెట్ కంప్లీట్ అయిపోతే ఈ సెట్ని పక్కన పెట్టి చూపించవచ్చు, ఏం కాదు. ప్యాకెట్లో లాగా చూపించకుండా దాచిపెడతారు. బట్ ఈ గేమ్లో ఏంటంటే మీ సెట్ అయిపోతే సెట్ని అట్లా ఓపెన్ చేసి పెట్టేయచ్చు, ఏం కాదు. సో సెట్ అయితే ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. నాకైతే చాలా ట్రై చేస్తున్నాను, ఇంతవరకు ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వలేదు, ఒక్కటి కూడా సెట్ అవ్వలేదు. సో ఇది నేను ఇప్పటికీ నాలుగైదు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను ఈ గేమ్ ఆడదామని, నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మీకు ఏదైనా అర్థమైతే కింద కామెంట్ చేయండి. ఈ గేమ్ అయితే చాలా కన్ఫ్యూజింగ్ ఉంది నాకు, బట్ వీళ్ళు చాలా తేలిగ్గా ఆడేస్తున్నారు. సో అదిగో ఆయనకు ఆల్రెడీ చూసారా, రెండు రకాలు అయిపోయినాయి. సో పక్కన పెట్టాడు, మొత్తం మూడు కార్డులు వచ్చినాయి, మూడు బిళ్ళలు వచ్చినాయి, ఆ మూడు పక్కన పెట్టేశాడు. ఇది ఈ నంబర్లు అనమాట, చైనీస్ నంబర్లు వన్ టూ త్రీ అట్లా బిళ్ళలు వచ్చాయి, బిళ్ళలు పక్కన పెట్టేశారు మా అన్నగారు. అండ్ అక్కడ మా వదిన కూడా ఒక ఆల్రెడీ ఒక సెట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఈ వదిన చూడండి కంటిన్యూస్గా మూడు త్రీ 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 ఉన్నాయి కదా, త్రీ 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 సెట్ అయిపోయింది ఆమెకి, పక్కన పెట్టేసింది. నాకు దరిద్రం ఏందో నాకు ఒక్క కార్డు కూడా పడలేదు ఇంతవరకు, ఒక్కటి కూడా సెట్ అవ్వలేదు. అసలు ఏమేమి ఉన్నాయో నాకు ఇవన్నీ చూసుకోవడానికి నాకు ఇంత టైం పడుతుంది చూడండి. ఇంక నేను ఎప్పుడు ఆడాలి? అది ఆ షో కొట్టేసింది, మొత్తం అయిపోయింది. నాలుగు సెట్లు ఒక పేరు మొత్తం అయిపోయింది. మా వదిన షో కొట్టేసింది, అయిపోయింది. బా తల ప్రాణం తాక్కొచ్చింది అర్థం చేసుకోవడానికి. ఇంకా జాలి నువ్వు ఆడింది పోందని తరిమేశారనమాట. జాలే డబ్బులు మొత్తం వదిలేస్తున్నాను, నా వైఫ్ నన్ను తరిమేసింది. వాళ్ళు చూడండి ఎంత సింపుల్గా ఆడేస్తున్నారు. అరే
ట్రై చేస్తున్నాను,
అయిపోయింది, ఆల్రెడీ సెట్ అయిపోయింది మా వదనకి, పెద్ద వదనకి.
అర్థం అవ్వట్లేదు.
ఇది చూస్తారా, కంటిన్యూస్గా ఉండే సర్కిల్స్ అయిపోయినాయి. అదిగోండి అవి జోకర్లు అయిపోయినాయి, అవి అయిపోయినాయి, మొత్తం అయిపోయింది, సెట్ అయిపోయింది. ఇది ఇది కూడా క్లోజ్ చేసింది చూడండి మొత్తం. మళ్ళీ స్పీడ్ స్పీడ్గా అయిపోతే అయిపోయింది గేమ్, షో కొట్టేసింది, అయిపోయింది, షో కొట్టేసింది అనమాట. మామూలుగా లేదు, సో అల్లాడిస్తుంది మా వదిన. అండ్ అది ఒక ఒకే ఒక పేరు కోసం వెయిట్ చేస్తుంది. ఆ పేరు రాస్తే ఇంకా అయిపోయింది, సెట్ మొత్తం క్లోజ్ అయిపోయింది. నా వైఫ్కి ఒక కార్డు కూడా పడలేదు ఇంతవరకు చూడండి, అన్ని కుప్పలు కుప్పలు పెట్టుకుంది.
赶紧给你开门，你整那玩意儿整的。
ఇక్కడికి వచ్చాక దాదాపు ఐదు వందలు పోగొట్టింది. ఐదు వందలు ఆర్ఎంబి అంటే ఐదు వేలు ఐదు వేల రూపాయలు ఓడించింది.
你 看我咋就不点 炮吗？
అది అయిపోయింది, మొత్తం మొత్తం అయిపోయింది, మొత్తం క్లోజ్ అయిపోయింది, అంతే, చాప్టర్ క్లోజ్.
我先把拆 它了。
ఈరోజు దాదాపు ఏడు గేములు గెలిచింది. అయిపోయిన తర్వాత ఈ మొత్తం కలిపి మిషన్లోకి వేస్తారు. అండ్ ప్యాక్ ఆటలు అయితే మనం ప్యాక్ కార్డులను షఫుల్స్ చేయాలి. ఇందులో షఫుల్ చేసే పని లేదు, అందులో మిషన్లో పెట్టేసి బటన్ నొక్కితే మొత్తం లోపలికి వెళ్తాయి. అండ్ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి షఫుల్ చేస్తున్న కా బిళ్ళలు ఉంటాయి చూసారా, ఈ బిళ్ళలు బయటకు వస్తాయి అనమాట. ఇలా ఇది గేమ్ వండర్ఫుల్గా ఉంటుంది. వీళ్ళు డబ్బులు పెట్టుకొని గేమ్ ఆడుతున్నారు.
మీకు ఒకటి చెప్పాలంటే సీక్రెట్, మా పెద్ద పెద్ద వదిన అయితే రోజుకి వెయ్యి ఆర్ఎంబి అంటే పదివేలు సంపాదించింది. జస్ట్ ఒక ఫోర్ అవర్స్ అట్లా ఫ్రెండ్స్తో పాటు ఆడటానికి వెళ్ళింది, బయట ఆడిద్ది, పదివేలు సంపాదిస్తుంది. డైలీ పదివేలు గెలుచుకొని వస్తుంది. మామూలు విషయం కాదు పదివేలు అంటే. అక్షరాల పదివేలు రూ పదివేల రూపాయలు గెలుచుకొని వస్తుంది ఆమె. ఫోర్ అవర్స్ మాత్రమే అయిపోయింది. ఆల్రెడీ ఆమె జాబ్ చేసి రిటైర్డ్ అయిపోయింది అనమాట. పని పాట లేకుండా ఇంట్లో ఉంటుంది. సో పనులన్నీ ముగించుకొని మధ్యాహ్నం నుంచి తిన్న తర్వాత మధ్యాహ్నం నుంచి వెళ్తుంది ఆడటానికి ఫ్రెండ్స్తో పాటు. చాలా ప్రొఫెషనల్. ఆడిద్ది, నాలుగైదు గంటలు ఆడిద్ది. సాయంత్రం ఐదు ఆరింటికి ఇంటికి వస్తుంది. ఎంత సంపాదించామంటే మెసేజ్ కొడితే చెప్పిద్ది అనమాట, ఈరోజు పదకొండు వందల ఆర్ఎంబి వచ్చినాయి, ఈరోజు పన్నెండు వందల ఆర్ఎంబి వచ్చినాయి. పన్నెండు వందల ఆర్ఎంబి అంటే పన్నెండు వేలు ఫ్రెండ్స్ నెలకి, రోజుకి పన్నెండు వేలు. ఏమో నా జీతం కంటే ఎక్కువ మా వదినకి, మా వాళ్ళకి సంపాదించట్లేదు. అందుకే ఈసారి నేను ఊరు వచ్చినప్పుడు నాకు ఎట్టయినా సరే గేమ్ నేర్పించు, నేను కూడా నేర్చుకుంటాను, ఆడతాను, నా జాబ్ కూడా మానేసి మొత్తం ఈ గేమ్ ఆడతానని చెప్పాను. నేర్పిస్తాను అంది, బట్ టైం లేదు ఆమెకి. మళ్ళీ ఆడుతున్నారు వండర్ఫుల్గా. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చూడాలంటే చైనా అల్లుడు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైతే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను, బై బాయ్. చైనా అల్లుడు.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. To the knee, and we can't stay but till down. Yo, yo, to keep me turned, turn me up, yeah, we don't stop, don't stop.